పెట్టుబడులే టార్గెట్గా సీఎం రేవంత్ రెడ్డి బృందం అమెరికాలో బిజీ బిజీగా పర్యటిస్తోంది. నాలుగవ రోజు పర్యటనలో పలువురు ప్రముఖులతో భేటీ అయిన సీఎం రేవంత్ టీం ఆర్సీసీఎం, ట్రైజెన్ టెక్నాలజీస్, స్వచ్ఛ బయో సంస్థ లాంటి కంపెనీలతో పెట్టుబడుల ఒప్పందాలు చేసుకుంది. న్యూయార్క్ పర్యటన తర్వాత వాషింగ్టన్ చేరుకున్న సీఎం రేవంత్ బృందం ఇవాళ ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో సమావేశం కానుంది. అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి టీం పర్యటన కొనసాగుతోంది. తెలంగాణలో పెట్టుబడులే లక్ష్యంగా అమెరికాలో బిజీగా గడుపుతోంది. పలు కంపెనీల ప్రతినిధులతో వరుస భేటీలు నిర్వహిస్తూ పెట్టుబడుల ఒప్పందాలు చేసుకుంటుంది. నిన్న ప్రముఖ IT company కాగ్నిజెంట్తో ఒప్పందం చేసుకున్న సీఎం రేవంత్ బృందం తాజాగా మరికొన్ని కంపెనీలతోనూ డీల్ కుదుర్చుకుంది. ఈ క్రమంలోనే asset manager technology services, advanced data ఆపరేషన్స్లో RCM హైదరాబాద్లో కంపెనీ ఏర్పాటుకు ముందుకొచ్చింది. ఆర్సీసీఎం సీఈఓ గౌరవ్ సూరి, ఇతర ప్రజాప్రతినిధులతో సీఎం రేవంత్ బృందం జరిపిన చర్చల్లో కంపెనీ ఏర్పాటు ఒప్పందం కుదిరింది. ఇక అమెరికా వెలుపల తొలిసారి హైదరాబాద్లో కంపెనీ చేయబోతున్నట్లు ఆర్సీసీఎం వెల్లడించింది. తెలంగాణ ప్రభుత్వ సహాయంతో తమ సేవలను మరింత విస్తరించనున్నట్లు కంపెనీ తెలిపింది. గొప్ప టాలెంటెడ్ ఫోర్స్, సహజ సిద్ధ లొకేషన్, స్కిల్ కలిగిన ఎంప్లాయీస్ అందుబాటులో ఉండటంతో హైదరాబాద్లో డేటా సొల్యూషన్ సర్వీసులను అభివృద్ధి చేస్తున్నామన్నారు ఆర్సీసీఎం సీఈఓ గౌరవ్ సూరి. దాంతో వచ్చే 2 ఏళ్లలో హైదరాబాద్లో 500 మంది అత్యాధునిక సాంకేతిక నైపుణ్యం కలిగిన వారికి ఉద్యోగాలు వస్తాయని తెలిపారు.